రెండు వేల పదమూడవ సంవత్సరం అనుకుంటాను, I'm not sure about the year. ఏంటంటే రష్యాలో ఉండేటువంటి ఒక న్యూక్లియర్ రియాక్టర్ ప్రమాద స్థాయికి వెళ్ళిపోయింది. ప్రమాద స్థాయి అంటే ఈ అణుబాంబులు తయారు చేసేటువంటి కేంద్రం, అది అణుబాంబులు తయారు చేసే కేంద్రం. సో రష్యా దేశంలో ఉన్నటువంటి న్యూక్లియర్ ప్లాంట్ ప్రమాద స్థాయికి వెళ్ళిపోయింది. ఏదో సమ్ ఏదో మిస్టేక్ జరిగింది, దాని టెంపరేచర్ అబ్నార్మల్గా పెరిగిపోతుంది. ఎప్పుడైతే అన్కంట్రోలబుల్గా పెరిగిపోతుందో అది బ్లాస్ట్ అయిపోతుంది. బ్లాస్ట్ అయిపోతే, నేను అప్పుడు కాలేజీలో పనిచేస్తున్నా, సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత టీ తాగుతూ న్యూస్ చూస్తూ ఉంటే ఈ యొక్క న్యూస్ వస్తుంది. ఆయన చూపించాడు, రష్యా దేశంలో పేలిపోతే అది ఎంతవరకు దాని ప్రభావం ఉంటుంది, అది అణుబాంబులు తయారు చేసే కేంద్రం ఎంతవరకు ప్రభావం ఉంటుంది అంటే, నేను అనుకున్నాను రష్యా దేశంలో పేలిపోతే రష్యా ఎత్తిపోతుందిలే అనుకున్నా. కానీ విచిత్రం ఏంటి తెలుసా, రష్యాలో పేలితే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా దాని ద్వారా సివియర్గా అఫెక్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే ఇది విన్నానో ఒక్కసారి భయం వేసింది నాకు. అమ్మో, అణు రియాక్టర్ పేలిపోతే రష్యా దేశం కాదు అంటే వాళ్ళు ఎన్ని బాంబులు రెడీ చేసి పెట్టారో అవన్నీ ఒక్కసారి పేలిపోయాయంటే ఇంక అంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా అని ఆ రోజు సాయంత్రం మా ఇంటిలో, అప్పుడు మేము మదనపల్లిలో ఉండేవాళ్ళం, మా ఇంటికి ఆ రోజు సాయంత్రం యవనస్తులు వచ్చేవారు యవనస్తులు వచ్చేవారు యవనస్తులు వస్తే వాళ్ళని కూర్చోబెట్టుకొని ఆ రోజు వాక్యం చెప్పలేదు నేను. ఈరోజు టీవీలో ఈ న్యూస్ వచ్చింది, అందరం కలిసి ప్రార్థన చేద్దాం, అణు రియాక్టర్ ప్రమాద స్థాయికి వెళ్ళిపోయింది. వాళ్ళందరూ చూసి స్టూడెంట్స్ అనుకున్నారు, మా చదువు కోసం, తెలివితేటల కోసం మంచిగా మేము ఉద్యోగాన్ని పొందడానికి ప్రార్థన చేస్తారంటే, ఇదేంటి ఈరోజు అణు రియాక్టర్ కోసం ప్రార్థన చేయాలి, నేను నన్ను అందరం ఏకీవించి ప్రార్థన చేద్దాం, ప్రమాద స్థాయికి వెళ్ళిపోయింది, జరిగితే భయంకరమైన నష్టం భారతదేశానికి, రష్యా మొదలుకొని ఆంధ్రప్రదేశ్ వరకు భయంకరమైన నష్టం ఉంటుందంట, మనం ప్రార్థన చేద్దాం. కొంతమందికి అసలు నచ్చలేదు. స్టూడెంట్స్ ముందే స్టూడెంట్స్ ముందే అది కూడా బీటెక్ స్టూడెంట్స్, ఇంక ఎట్లా ఉంటారో మనం ఒకసారి, బాయ్స్ గర్ల్స్ కూడా కాదు, ఇంకా ఒక రేంజ్లో ఉంటారు వాళ్ళు కదా. వాళ్ళను కూర్చోబెట్టి అణురియాక్టర్ కోసం ప్రార్థన చేయమంటే వాళ్ళకి తిక్కరేగినట్టు ఉంది. ఏంది అణురియాక్టర్ కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన, చదువు కోసం ప్రార్థన చేయాలా, లేకపోతే మా ఆరోగ్యం కోసం? నేను అన్నాను, లేదు, అందరం ఏకీభించి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేశాం. మహా అంటే ఒక అరగంట సేపు ప్రార్థన చేసింటాం. నాకు తెలిసి అరగంటలో మహా అంటే ఒక పది నిమిషాలు ఏకీవించింటారండి. మిగతా సందర్భాల్లో కష్టం. ఎందుకంటే మీ ఇంట్లో ఉండేటువంటి డబ్బును దేవుడు దయచేయనట్లుగా ప్రార్థన చేద్దామంటే ఏక మనసు వస్తుంది. ఎక్కడో అణురియాక్టర్ కోసం ప్రార్థన చేయమంటే కష్టం. But I was so sincere. దేవా ఖచ్చితంగా ప్రార్థన చేయి, ప్రార్థన చేస్తున్నాం ప్రభా, మేలు జరిగించు, మేలు జరిగించు, మేలు జరిగించు అని ప్రార్థన చేశాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను రా రాత్రి చాలాసేపు ప్రార్థనలో ఉండి ఆ తర్వాత నేను పడుకున్నానండి. ఉదయాన్నే ఐదు గంటలకు మెలకు వచ్చిందండి. అప్పుడు జూమ్ ప్రేయర్ లేదు, ఏం లేదు. ఎందుకు మెలకు వచ్చింది తెలుసా? ఏమైపోయిందో, అణు రియాక్టర్ పేలిపోయిందో ఏమో అని టీవీ పెట్టుకొని చూస్తున్నా, ప్రతి ఛానల్ తిప్పుతున్నా, ఒక్క ఛానల్లో దాని న్యూస్ రాలేదు. ఐదు అయిపోయింది, ఆరు అయిపోయింది, ఏడు అయిపోయింది. ఏడు గంటలకు ఒక ఇంగ్లీష్ ఛానల్కి వెళ్తే అక్కడ కింద స్క్రాలింగ్ వస్తుంది, ఫ్లాష్ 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 అంటున్నాగానే భయం వేసింది. అమ్మా ఫ్లాషే, ఏం న్యూస్ వస్తుందో అనుకొని న్యూస్ చూస్తే అణు రియాక్టర్ ప్రమాద స్థాయి నుంచి తప్పించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలను, ఆ రోజు నేను రెజినా పిల్లలు, గ్రేస్ జాష్ వాళ్ళు చాలా చిన్న పిల్లలు వాళ్ళు, తర్వాత ఉన్నటువంటి ఒక పదహైదు మంది స్టూడెంట్స్తో కలిసి ఏకీభించి ప్రార్థన చేస్తే దేవుడు చేసిన అద్భుతం ఏంటి తెలుసా? రష్యా దేశంలో అణు రియాక్టర్ దగ్గర దేవుడు ఒక కార్యం చేశాడు. ఏంటి ఆ కార్యం తెలుసా? ఎప్పుడు కూడా రష్యా దేశంలో ఆ నెలలో మంచు అనేటువంటిది కురవదంట, మంచు అనేటువంటిది కురవదు. ఫస్ట్ టైం ఆ అణు రియాక్టర్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రం heavy downpour of dew, చాలా విస్తారంగా మంచు కురిసింది. ఇప్పుడు పైనుంచి దేవుడు చేసిన కార్యం ఏంటంటే, దాన్ని కూలింగ్ చేయాలంటే అందరూ చేతులు ఎత్తేసారు. It is beyond our control, మేమేం చేయాలి? ఎందుకు తెలుసా? ఎప్పుడు పేలిపోతుందో, లోపలి పోయినాడు గ్యారంటీ లేదు. కాబట్టి అందరూ కూడా భయపడిపోయారు. కానీ దేవుడు జరిగించిన కార్యం ఏంటి తెలుసా? అణు రియాక్టర్ పైన మంచును కురిపించాడు. టెంపరేచర్ అబ్నార్మల్గా పడిపోయింది. ఎప్పుడైతే అబ్నార్మల్గా పడిపోయిందో లోపలికి వెళ్ళి దాన్ని రిపేర్ చేసే వాళ్ళు రిపేర్ చేశారు. ఫ్లాష్ ఫ్లాష్ ఏంటంటే అణు రియాక్టర్ ప్రమాద స్థాయిని తప్పించబడింది. హల్లెలూయా. ఏకీభవించి ప్రార్థన చేస్తే పరలోకం నుంచి మంచు కురిపించి అణు రియాక్టర్ అణు రియాక్టర్ అది దెబ్బ తినకుండా దేవుడు కాపాడుతాడు. ఈ సాక్ష్యాన్ని నేను ఎప్పుడో చెప్తే, సందేశంలో చెప్తే, టీవీలో ఒక వ్యక్తి విన్నాడండి. ఆయన సైంటిస్ట్ అంట. ఆయన ఇలాంటి విషయాలపైన ఆయన పనిచేసేటువంటి వ్యక్తి. ఆయన స్పందించాడండి. ఆయన ఫోన్ చేశాడు నాకు సాయంత్రం. అప్పుడు తేజ టీవీలో మెసేజ్ వచ్చేది. ఆయన ఫోన్ చేశాడు, అయ్యా నేను క్రైస్తవుని కాదు, నేను క్రైస్తవుని కాదు, నేను ఫలానా బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన వ్యక్తిని, కానీ సాక్ష్యం విన్నా, ఈ సాక్ష్యము నేను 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 అదే ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు ఎంత ప్రమాదం ఉంటుందో, కానీ అసలు ఎందుకు మంచు కురిసింది అనుకుంటున్నా. ఈరోజు మీరు టీవీలో వాక్యం చెప్తుంటే మాకు అర్థమైంది ఎందుకు మంచు కురిసిందో. ఎస్, నీవు ఏకీభవించి ప్రార్థన చేస్తే, ఎందుకు కుటుంబ ప్రార్థనలు ఉండాలి, ఎందుకు కుటుంబంలో ప్రార్థనలు జరగాలి? ఏకీభవించి ప్రార్థన చేస్తే నీకోసం మంచును దేవుడు కురిపిస్తాడు, నీకోసము అణు రియాక్టర్ ప్రమాద స్థాయి నుంచి కూడా దేవుడు తప్పించగలడు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, అందుకే ఏకీభవించి ప్రార్థన చేయి. యేసుప్రభు అంటున్నాడు, భూలోకంలో మీరు భూలోకంలో ఎక్కడైనా ఉండు, ఎక్కడైనా ఉండు, ఇద్దరు ఏకీభవించండి చాలు. ఇద్దరు లేరా మీ ఇంట్లో? చిన్నపిల్లలు ఉన్నారా? కూర్చోబెట్టుకొని ఏకీభవించి ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? గొప్ప కార్యాలు ప్రభు చేయగలడు, గొప్ప కార్యాన్ని ప్రభు చేయగలడు. ఈరోజు నువ్వు ఏకీభవించు. భర్త ప్రార్థన చేస్తున్నాడు, భార్య ఖచ్చితంగా ఏకీభవించాలి, పిల్లలు ఏకీభవించాలి, కామ్గా ఉండడానికి వీల్లేదు. ఎప్పుడైతే ఏకీభవిస్తారో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేనినైనా మీకు దొరుకున్నట్లుగా చేస్తాను. సాతాను ఎత్తుకొని పోయాడా? అవి దొరుకున్నట్లుగా నేను చేస్తాను, అవి నీ దగ్గరికి వస్తాయి. ఈరోజు నీ జీవితంలో ఒక క్రొత్త ప్రార్థన ప్రారంభమగునుగాక. ఏంటి ఆ ప్రార్థన? ఏకీభవించు. ఏకీభవిస్తే ఏం జరుగుతుంది? నీకు దొరకవలసినవి దొరుకుతాయి. రెండవదిగా అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు.
వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయు కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదాను అనువారు. వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఏక మనసుతో ఎడతెగక ఏం చేశారు?
ప్రార్థన
ప్రార్థన చేశారు. ఎంతమంది ఉన్నారు అక్కడ? పదకొండు మంది అపోస్తలులు, యూదా ఇస్కరియోతు లేడు. పదకొండు మంది అపోస్తలు, యేసు ప్రభు తల్లి అయిన మరియా, కొంతమంది స్త్రీలు, యేసు ప్రభు యొక్క సహోదరుడు యూదా యూదా యాకోబు, యూదా అనువారు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తున్నారంట. వాళ్ళందరూ కలిసి ఏక మనసుతో ప్రార్థన చేశారు. ఇప్పుడు అడుగుదాం, దేనికోసం మీరందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు? దేనికోసం? బైబిల్లో వ్రాయబడింది. మీకు ఆ బ్యాక్గ్రౌండ్ చెప్తాను. ఏంటంటే, యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు పన్నెండు మంది అపోస్తలను ఏర్పరచుకుంటే అందులో ఒకరు యూదా ఇస్కరియోతు తప్పిపోయాడు. తప్పిపోయిన తర్వాత యూదా ఇస్కరియోతు స్థానంలో ఎవరు లేరు. ఇప్పుడు వీళ్ళు అనుకున్నారు, ప్రభా యూదా ఇస్కరియోతు స్థానంలోనికి ఒక అపోస్తలుడు కావాలి, ఒక అపోస్తలుడు కావాలి, అపోస్తలు మాకు కావాలి, మాకు అపోస్తలుని దయచేయి అని వాళ్ళందరూ కలిసి ఏక మనసుతో ప్రార్థన చేశారంట. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తే ఏం జరిగింది తెలుసా? ఇరవై ఆరో వచనం, ఇరవై ఆరో వచనం
అంతట వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తీయ పేరిట చీటి వచ్చెను గనుక అతడు పదకొండు మంది అపోస్తలులతో కూడా లెక్కింపబడెను.
చాలు. వీళ్ళందరూ ఏక మనసుతో ప్రార్థన చేయగా దేవుడు మత్తియా, మత్తయి కాదు, మత్తియా అనేటువంటి ఒక వ్యక్తిని దేవుడు అపోస్తలుగా నిర్ణయించాడు నిర్ణయించాడు. ఇప్పుడు ఈ బా ఈ భాగం అర్థమైంది అనుకుంటా. ఏక మనసుతో ప్రార్థన చేస్తే యూదా ఇస్కరియోతు చేస్తున్నటువంటి పరిచర్య ఆగిపోయిందండి. యూదా ఇస్కరియోతు పరిచర్య జరగాలి. పేతురులాగా, సీమోను, ఆంద్రయ, తోమాలాగా పరిచర్య యూదా ఇస్కరియోతు జరగాలి. కానీ ఎప్పుడైతే యేసు ప్రభుని అప్పగించాడో పరిచర్య జరగకుండా ఆగిపోయింది, ఆయన చచ్చిపోయాడు. ఇప్పుడు తిరిగి పరిచర్య ప్రారంభించబడాలి అంటే ఆగిపోయినటువంటి యూదా ఇస్కరియోతు పరిచర్య తిరిగి ప్రారంభించబడాలంటే సంఘం ఏం చేసింది తెలుసా? ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేశారు. దేవుని బిడలారా, నీ జీవితములో దొరకవలసింది దొరకాలనా ఏకీభవించి ప్రార్థన చేయి. రెండవదిగా, నీ జీవితంలో ఏదైనా ఒకటి ఆగిపోయిందా, ఇక అది ముందుకు సాగలేక అక్కడే బ్రేక్ పడిపోయిందా, అలాగైతే దేవుడు అంటున్నాడు ఏకీభవించి ప్రార్థన చేయి, ఏక మనసుతో ప్రార్థన చేయి. దేవుని బిడలారా, ఈ వాక్య భాగాన్ని చదివినప్పుడు నాకు అనిపించింది, అసలు మత్తీయ ఎలా పరిచర్య చేశాడు, ఎలా పరిచర్య చేశాడు బైబిల్లో మనకు కనపడదు. కానీ చరిత్ర ఏమని చెప్తుందంటే చరిత్ర ఏమని చెప్తుందంటే మత్తీయ అనేటువంటి వ్యక్తి యూదా ప్రాంతంలో ఘనమైన పరిచర్య చేశాడండి. ఆ తర్వాత రష్యా దేశంలో బ్లాక్ సీ, నల్ల సముద్రం అంటారు, అక్కడ జార్జియా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ గొప్ప సేవ జరిగించాడండి. అక్కడ రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. అంటే ఒకప్పుడు ఒకప్పుడు కమ్యూనిస్టు దేశం అని చెప్పబడే జార్జియాలో ఈ దినాన క్రైస్తవుడు ఉన్నాడు అంటే మత్తీయ అనేటువంటి వ్యక్తి యెరూషలేములో నుంచి వెళ్ళి ఆ జార్జియా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ సేవ చేశాడు. దేవుని బిడలారా, నీ జీవితములో ఆగిపోయినటువంటిదిగా ఉందా? యూదా ఇస్కరియోతులాగా ఏదో బ్రేక్ వేయబడిందా? ఇక ముందుకు సాగడం లేదా? అసలు నీ జీవితంలో నువ్వు అనుకున్నది ఏది ఎంత ప్రయత్నం చేసినా ముందుకెళ్లకుండా ఉందా? అలాగైతే దేవుడు అంటున్నాడు, ఏక మనసుతో ప్రార్థన చేయి, ఏక మనసుతో ప్రార్థన చేయి. ఈరోజు దేవుడు అంటున్నాడు, ప్రార్థన చేస్తుంటే స్టైల్గా కళ్ళు మూసుకోవద్దు, ప్రార్థన చేస్తూ ఉంటే ఏదో అనాలోచితంగా ఉండవద్దు, ప్రార్థన చేస్తుంటే ఇక అయిపోని తొందరగా అయిపోతే బాగుంటుంది, ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేటువంటి తలంపులో కాదు ఉండాల్సింది. ప్రార్థన జరుగుతుందా? ఇక్కడ ఏ ప్రార్థన జరుగుతుందో నువ్వు కూడా అదే ప్రార్థనతో ఏకీభవించు. అంటే ఇప్పుడు ఒక నేను ఆర్థిక ఇబ్బందులు తొలగించు ప్రభు అంటే నువ్వేమని ప్రార్థన చేయాలి? నన్ను బాగు చేయి ప్రభు, నా కడుపు నొప్పి తీసే కాదు. అది ఏకీభవించే ప్రార్థన కాదు. నీ ప్రార్థన నీది, నా ప్రార్థన నాదవుతుంది. ఏకీభవించే ప్రార్థన అంటే ఇక్కడ ఏం ప్రార్థన జరుగుతుందో అదే ప్రార్థనతో నువ్వు ఏకీభవించు. ఎవరు ప్రార్థన నడిపిస్తున్నారో ఆ ప్రార్థనతో ఏకీభవించు. బైబిల్లో వ్రాయబడింది, పదకొండు మంది శిష్యులు, యేసుప్రభు తల్లి, ఇక యేసుప్రభు సహోదరులు అందరూ కలిసి ఏక మనసుతో ఒకటే ఒక ప్రార్థన, యూదా ఇస్కరియోతు స్థానంలోనికి ఒకరు రావాలి ప్రభువా, యూదా ఇస్కరియోతు స్థానానికి. దేవుని బిడలారా, యూదా ఇస్కరియోతు పరిచర్య ఆగిపోయింది. అది ప్రారంభించబడాలి అంటే ఏక మనసుతో ప్రార్థన ఉండాలి. ఈరోజు నీ ఇంటిలో ఏదైనా ఒక దీవెన ఆగిపోయిందా?
ఏదైనా నీ కుటుంబంలో ఒక దీవెన ఆగిపోయిందా? ఇక నా జీవితంలో ఎంత ప్రయత్నించినా రావడం లేదు, జరగడం లేదు అని అనుకుంటున్నావా? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఏకీభవించి ప్రార్థన చేయి, ఏకీభవించి ప్రార్థన చేయి. శిష్యులకు అర్థమైపోయింది, ఇప్పుడు ఈ యొక్క గ్యాప్ అనేటువంటిది ఫిల్ కావాలంటే, ఒక అపోస్తలుడు తయారు కావాలంటే, ఒక గొప్ప పరిచర్య తిరిగి జరగాలి అంటే, హతసాక్షిగా మారేటువంటి ఒక అపోస్తలుడు తయారు కావాలంటే what is badly needed, ఏది అత్యవసరం అంటే ఏక మనసు. ఎందుకు? మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇందాక మనం చదువుకున్నాం, పంతొమ్మిది ఇరవై వచనాలు యేసు ప్రభు అంటాడు, ఇద్దరు ఏకీభవిస్తే చాలు, ఇద్దరు ఏకీభవిస్తే చాలు భూమి మీద, I will do it, నేను అది చేస్తాను. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఏకీభవించే ప్రార్థన ఆగిపోయిందా? సంఘంలో ప్రార్థన జరుగుతుందా? ఏకీభవించు, ఏకీభవించు. సంపూర్ణ రాత్రి ప్రార్థన ఎందుకంటే ఏర్పాటు చేసేది? నీవు ఏకీభవించి ప్రార్థన చేయాలి. ఇది నా ప్రార్థనలో ఉండేటువంటి పరిస్థితి ఏంటి తెలుసా? ప్రార్థనలో సాతాను నిద్ర తీసుకొని వస్తాడు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? నువ్వు ఏకీభవిస్తే నీ జీవితంలో ఆ బండి కదులుతుంది, లేకపోతే రావాల్సిన ఆశీర్వాదాలు, జరగవలసిన కార్యాలు జరుగుతాయి. అందుకే సాతాను ఏం చేస్తాడు తెలుసా? ఏకీభవించకుండా సాతాను అడ్డుకోవడం ప్రారంభిస్తాడు. ఈరోజు ఎవరి ప్రార్థన వాళ్ళది వ్యక్తిగతంగా చేసుకోండి, పర్లేదు, కానీ ఇద్దరు ఏకీభవించారు. ఇద్దరున్నారా ప్రార్థనలో? ఇద్దరు ఏకీభవించాలి. ఎంత చేసినా జరగకుండా ఉన్నటువంటిది నీ జీవితంలో జరగాలి అంటే దేవుడు ఒక గొప్ప వ్యక్తిని, ఒక అపోస్తలునిగా దేవుడు తయారు చేయాలంటే, వీళ్ళు అనుకున్నారు it is not from the Bible college, అది బైబిల్ కాలేజ్ నుంచి కాదు, లేకపోతే ఇంకొక దాని నుంచి కాదు. ఏకీభవించి ప్రార్థన చేద్దాం. మత్తీయ దేవుడు ఏర్పరచుకున్నాడు, గొప్ప సాధనమైపోయాడు, చివరికి హతసాక్షిగా మారిపోయాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అందుకే ప్రార్థనలో ఏకీభవించు, ప్రార్థనలో ఏకీభవించు. కుటుంబ ప్రార్థనలు ఖచ్చితంగా మన ఇంట్లో జరగాలి. ఎందుకు జరగాలి తెలుసా? కుటుంబంలో నువ్వు ఏకీభవిస్తే కుటుంబంలో నిలిచిపోయినవి అవి స్టార్ట్ కావడం ప్రారంభమవుతాయి. ఆగిపోయిన ఆశీర్వాదాలు, సాతాను నిలిపివేసిన ఆశీర్వాదాలు, సాతాను అడ్డుకునేటువంటి ఆశీర్వాదాలు, సాతాను పక్కకి వెళ్ళిపోతాడు. అమ్మో, ఏకీభవించాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడ ఎందుకు ఏకీభవిస్తే అద్భుతాలు జరుగుతాయి తెలుసా? ఎందుకంటే నీలో ఏదో పవర్ ఉంది, ఎదుటి వ్యక్తిలో ఉండే, మనలో ఏం పవర్ లేదు. తుమ్ము వచ్చిందా తుమ్మాలి అంతే, జలుబు వచ్చిందా ఇంకా మనం ఖర్చు వాడాలి, మన కెపాసిటీ అది, మన కెపాసిటీ అది. కానీ మనం ఏకీభవిస్తే కార్యాలు జరగడం ఏంటి అంటే, నీవు ఏకీభవిస్తే, ఇంకొక వ్యక్తితో ఏకీభవిస్తే, కింద లైన్లో దేవుడు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారో వారి మధ్య నేనుంటా. ఏకీభవించే వారి మధ్యకు దేవుడు వస్తాడండి. దేవుడు వచ్చాడు అంటే ఇక సాతాను ఉండగలదా? అందుకే సాతాను ఏమంటాడు తెలుసా? ప్రార్థన మీ అమ్మ చేస్తుందా, నువ్వు గమ్ముగుండు, చేస్తుంటదిలే మీ అమ్మ, నీకెందుకులే ఈ వయసులో ప్రార్థన ఎందుకు? సాతానుకు తెలుసు, ఏకీభవిస్తే వాడు నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు, నీ ఇంట్లోంచి వెళ్ళిపోతాడు, నిన్ను అడ్డుకునే పరిస్థితి నుంచి వాడు వెళ్ళిపోతాడు. అందుకే ఏం చేస్తాడు తెలుసా? ప్రార్థన చేస్తుండగానే జాగ్రత్తగా వినండి, ఏవేవో పనులు జ్ఞాపకం వస్తాయి. వాళ్ళకి ఫోన్ చేయాలి కదా, వాళ్ళకి ఫోన్ చేయలేదే, వాళ్ళకి డబ్బు ఇవ్వాలి కదా, డబ్బు ఇవ్వలేదే, వాళ్ళకి ఇది చేయాలి కదా. ఎందుకు అన్ని తలంపులు వస్తాయి తెలుసా? మామూలుగా సెల్లో ఒక రీల్ చూస్తుంటే ఏమైనా తలంపులు వస్తాయి? ఏం రాదు, ఒక్క తలంపు రాదు. మన కాన్సన్ట్రేషన్ అంతా రీల్ పైనే ఉంటుంది, ఆ షార్ట్ పైన ఉంటుంది, ఆ వీడియో పైనే ఉంటుంది. ప్రార్థన చేస్తున్నా కానీ ఎక్కడ లేని తలంపులు వస్తాయి. ఎందుకు తెలుసా? నువ్వు ఎక్కడ ఏకీభవించి సాతానును పారద్రోలుతావో అని సాతాను ఏం చేస్తాడు తెలుసా? నీకు ఏక మనసునివ్వడు. అందుకే ఈరోజు మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థనలో ఏకీభవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా ప్రార్థనలో ఏకీభవిస్తే నీకు దొరుకుతాయి. ప్రార్థనలో ఏకీభవిస్తే నిలిచిపోయినటువంటి దేవుడు తిరిగి ప్రారంభించి దిగ్విజయంగా ముగించేటువంటి కార్యాన్ని ప్రభు చేస్తాడు. మూడవదిగా అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం మొదటి వచనం. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం మొదటి వచనం.
పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడియుండిరి.
పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. తెలుగు బైబిల్లో అందరూ ఒకచోట కూడి ఉండిరి అని ఉంటుంది. మీ దగ్గర ఇంగ్లీష్ బైబిల్ ఉంటే ఈ రకంగా ఉంటుంది. And when the day of Pentecost was fully come, they were all with one accord in one place. ఒక స్థలములో ఏక మనసుతో ఉన్నారు. వన్ అకార్డ్ అంటే ఏక మనసుతో ఉన్నారు. అందరూ పెంతెకోస్తు పండుగ దినాన ఏక మనసుతో ప్రార్థన చేశారు. దేవుని బిడ్డలారా, పెంతెకోస్తు పండుగ అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో ప్రారంభం కాలేదు. మనం ధర్మశాస్త్రంలోకి వెళితే అక్కడ ఫలముల పండుగ అని ఉంటుంది. ఆ ఫలముల పండుగనే పెంతెకోస్తు పండుగగా మనము భావించవచ్చు. అంటే ఈ పెంతెకోస్తు పండుగ అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో ప్రారంభం కాల. కానీ అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో జరిగిన పెంతెకోస్తు పండుగకు ఒక ప్రత్యేకత ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. అంటే ధర్మశాస్త్రము నుంచి ఈ పండుగ జరుగుతూనే ఉంది, కానీ మామూలుగా పండుగ జరుగుతూనే ఉంది. కానీ బైబిల్లో వ్రాయబడింది అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో శిష్యులందరూ మేడగది మీదకి వెళ్ళి వాళ్ళు ప్రార్థనలో ఏక మనసుతో ప్రార్థన చేస్తూ ఉండగా ఆ పెంతెకోస్తు పండుగ మారిపోయిందండి. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ మేడగది పైన ఎంతమంది ఉన్నారో వాళ్ళందరిపైకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడండి. అంటే వందల సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా ఉన్న పెంతెకోస్తు పండుగ వేరు, అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో ఉండేటువంటి పెంతెకోస్తు పండుగ వేరు. ఎందుకంటే మిగిలిన పెంతెకోస్తు పండుగ ఎవరి దారిన వాళ్ళు పండుగ చేసుకుంటూ పోయారు. కానీ అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో ఏక మనసుతో ఏక మనసుతో వాళ్ళందరూ ఒకే ఒక మనసుతో ప్రార్థన చేస్తున్నారు. ఏంటి ఆ ప్రార్థన తెలుసా? ఏంటి ఆ ప్రార్థన తెలుసా? యేసుప్రభు అంటాడు, తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. మీరు యెరూషలేము నుండి వెళ్ళక ఈ ఒలీవల కొండ మీద నుంచి నేరుగా ఎక్కడికి వెళ్ళిపోతారో తెలుసా? యెరూషలేముకి వెళ్ళిపోండి. యెరూషలేములో మీరు తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి. మీరందరూ ఏక మనసుతో ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మను నేను అనుగ్రహిస్తాను. అది దేవుడు చెప్పింది. ఇప్పుడు వీళ్ళేం చేశారు తెలుసా? పెంతెకోస్తు పండుగ, అందరూ పండుగ బిజీలో ఉన్నారు, పండుగ వాతావరణం జరుగుతూ ఉంది, పండుగలో అందరూ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరూ ఏక మనసుతో ప్రార్థన చేస్తుండగా పెంతెకోస్తు పండుగ దినాన జరిగిన సంఘటన వేల సంవత్సరాలుగా జరగలేదు, ఫస్ట్ టైం జరుగుతుంది. ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. ఏకీభవించి ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? పేతురు అంటాడు, యోవేలు ప్రవచించాడు కదా, ఆ ప్రవచన గ్రంథములో ఉండేటువంటి మాట ఇప్పుడు నెరవేరింది. అంటే ఎందుకు ఆ మాట జ్ఞాపకం చేస్తున్నా అంటే, యోవేలు ఎవరు తెలుసా? క్రీస్తు పూర్వము ఎనిమిది వందల సంవత్సరాల ముందు ఉన్నాడండి. ఎనిమిది వందల సంవత్సరాల క్రిందట యోవేలు ఒక ప్రవచనాన్ని ప్రవచించాడు. ఏంటి ఆ ప్రవచనం అంటే ఏంటి ఆ ప్రవచనం అంటే దేవుడు అంత్య దినాల్లో మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తాడు. ఎనిమిది వందల సంవత్సరాల కిందట చెప్పబడిన ఆ ప్రవచనం నెరవేరాలి అంటే ఏక మనసుతో ప్రార్థన చేయాలి. బైబిల్లో ఉండేటువంటి వాక్యాలు నీ జీవితంలో నెరవేరాలనా? బైబిల్లో ఉండేటువంటి వాగ్దానాలు నీ జీవితంలో నువ్వు రుచి చూడాలనా? బైబిల్లో ఉండేటువంటి మాట నువ్వు అనుభవించాలనా? ఎప్పుడు జరుగుతుందో తెలుసా? నీ ప్రార్థన నీది, ఇంకొకరి ప్రార్థన ఇంకొకరిది. ఎవరి దారిన వాళ్ళు ప్రార్థన చేస్తే కాదు. నీ వ్యక్తిగతంగా ఉన్నప్పుడు నీ ఇష్టం, ఏ ప్రార్థన చేయి. గుంపు దగ్గర ఉన్నావా, నీ ఇంటిలో ప్రార్థన, సంఘంలో ప్రార్థన జరుగుతుందా, ఏకీభవించు. ఏకీభవించి ఏం జరుగుతుందో తెలుసా? ఎనిమిది వందల సంవత్సరాలుగా నెరవేరనటువంటి వాగ్దానం నెరవేరడం ప్రారంభమైంది. హల్లెలూయా! పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడండి. అంటే పెంతెకోస్తు పండుగ జరగలేదా? జరిగింది. ఎన్నో పండుగలు వేల సంవత్సరాలుగా ఇశ్రాయేలు ప్రజలు జరిగిస్తూనే వచ్చారు, జరిగిస్తూనే వచ్చారు. But this festival is different. ఎందుకు తెలుసా? వాళ్ళు ఏక మనసుతో దేవుని దగ్గర ప్రార్థన చేశారు. దేవుని బిడ్డలారా, మన పరిచర్యలో ఉదయాన్నే ఐదు నుంచి ఆరు గంటల వరకు, మళ్ళీ పది నుంచి పదకొండు గంటల వరకు ప్రార్థనలు జరుగుతున్నాయి. If you agree in the prayer, ప్రార్థనలో ఏకీభవించినట్లయితే, ప్రార్థనలో ఏకీభవించినట్లయితే, ఎవరైనా ప్రార్థన చేస్తున్నారనుకోండి, అంటే ప్రార్థనలో వచ్చేటువంటి సమస్యలు చెప్తాను నేను. నువ్వు ఒకవేళ నేను అన్నాను అనుకో, బ్రదర్ పలానా వ్యక్తి ఇప్పుడు చర్చి కోసము, తర్వాత బుధ గురువారం పరిచర్య కోసం ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తాడంటే ఆ సహోదరుడు ప్రార్థన చేస్తున్నాడు అనుకుందాం. ఆయన చర్చి కోసం ప్రార్థన చేశాడు, గురువారం కోసం ప్రా నేను చెప్పింది రెండే. ఇప్పుడు మూడోది కూడా ఆయన ఎత్తుకున్నాడు అనుకో, ఒకవేళ స్త్రీల కూడిక నిమిత్తం ప్రార్థన చేశాడు అనుకో, వెంటనే సాతాను ఏం చేస్తాడు తెలుసా? చూడు చూడు రెండే కదా చేయమనింది, ఈయన మూడోది చేస్తాడు. అవసరమా అవసరమా ఎందుకు చేయాలి ప్రార్థన? వేరొకరిని చెడగొడుతున్నాడు కదా ఆయన. మేము సినిమాకు పోవడానికి టికెట్ ఈ ప్రభు అని ఏం అడగల, లేకపోతే మా భర్త మా భర్త పలానా వాళ్ళను మోసం చేయడానికి వెళ్ళాడు కాబట్టి నా భర్తకు సహాయం చేయని ఆమె ప్రార్థన చేయడం. ఆయన ప్రార్థన చేసేది స్త్రీల సహవాసం కోసమే. కానీ సాతాను ఏం చేస్తాడు తెలుసా? నువ్వు ఏకీభవించకుండా నీకు తలంపులు తెస్తాడు, తలంపులు తెస్తాడు. ఇప్పుడు వీళ్ళు అనుకోవచ్చు, మేమందరం కలిసి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడంట. ఎట్లా దిగి వస్తాడు? పరిశుద్ధాత్మ దిగి వస్తే ఏమవుతుంది? దర్శనాలు చూస్తారంట. అసలు దర్శనం అంటే ఏంటి? ఏం తెలీదు వీళ్ళకి, అర్థం కాలేదు. కానీ ఏకీభవించారు. వీళ్ళకి తెలియదు ఏం జరుగుతుందో పరిశుద్ధాత్మ వస్తే. ఏకీభవించారు. ప్రార్థన చేసేటప్పుడు అన్నీ నీకు అర్థం కావాల్సిన పని లేదు. ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ఏది జరుగుతుందో జరగబోతుందో నీకు తెలియాల్సిన పని లేదు. నువ్వు తెలుసుకోవాల్సింది, నువ్వు చేయవలసింది, నేను చేయాల్సింది ఒకటే ఒకటి, ఏక మనసుతో ప్రార్థన చేయి, ఏక మనసుతో ప్రార్థన చేయి. అందుకే బైబిల్లో వ్రాయబడింది, అక్కడికి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చాడు. ఇప్పుడు ఇశ్రాయేలు దేశానికి ఎవరైనా వెళ్ళారనుకోండి, ఎక్కడికి పోతారో తెలుసా? పరిశుద్ధాత్మ దిగి వచ్చినటువంటి ఈ మేడగది ఇప్పటికీ ఉంది. అక్కడికి పోయి కూర్చొని ప్రార్థన చేసుకుంటారు. ఎందుకు ఆ మేడగదికి విలువ వచ్చింది తెలుసా? ఏక మనసుతో ప్రార్థన చేస్తే. హల్లెలూయా. నీ ఇంటిలో నువ్వు ఏకీభవించి ప్రార్థన చేస్తే నీ ఇంటికి ఒక గుర్తింపు వచ్చునుగాక. నువ్వు ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు నీపైకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చునుగాక. వాగ్దానము ఎనిమిది వందల సంవత్సరాలుగా నెరవేరని వాగ్దానము ఇప్పుడు నెరవేరుతూ ఉంది. ఎందుకు తెలుసా? ఏకీభవించి ప్రార్థన చేశారు. ఈరోజు అడుగుతున్నా, ఎన్ని సందర్భాల్లో ప్రార్థన జరుగుతుంటే ఏదో ఆలోచన చేశావు, ఎంత నష్టపోయాం తెలుసా మనం? ఏకీభవించింటే దేవుడు ఎన్ని వాగ్దానాలు నెరవేర్చేవాడో, ఎన్ని వాగ్దానాలు నెరవేర్చేవాడో. ఈరోజు దేవుడు అంటున్నాడు, వాగ్దానాలు నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఏకీభవించు, ఏకీభవించు. Try to learn this. అందుకే ప్రార్థనకు ముందు ఏమడగాలి తెలుసా? దేవా, నా తలంపులు ఎక్కడికెక్కడికి వెళ్ళకుండా నా తలంపులకు ఏకాగ్రత దయచేయి, ఏక మనసు దయచేయి, ఏక దృష్టి దయచేయి. దేవా, నేను ప్రార్థన పైనే ఉండాలి, ప్రార్థన పైనే ఉండాలి. చర్చిలోనికి వచ్చి కూడా ప్రార్థన చేయకపోతే ఇంక ఎక్కడ ప్రార్థన చేస్తాం మనం? చర్చిలోకి వచ్చి ప్రార్థన చేయకపోతే ఇక నీ ఫ్రెండ్ దగ్గర నువ్వు ఏం ప్రార్థన చేస్తావు? ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ప్రే విత్ వన్ అకార్డ్, ఏక మనసుతో ప్రార్థన చేయండి. దేవుని బిడలారా, ఏక మనసుతో ప్రార్థన చేస్తే నాలుగవదిగా ఏం జరుగుతుందో తెలుసా? మొదటిగా నీకు దొరుకును. రెండవదిగా మీరు ప్రార్థన చేస్తే నిలిచిపోయినటువంటిది యూదా ఇస్కరియోతు పరిచర్య తిరిగి ప్రారంభమవుతుంది. మూడవదిగా ఎనిమిది వందల సంవత్సరాలుగా నెరవేరని వాగ్దానం నెరవేర్చబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. నాలుగో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అత్యాసక్తితో దేవునికి కాదు, అక్కడ ఒక మాట ఉంది, అతని కొరకు. సంఘమంతా ఒకే ఒక టాపిక్ మీద ప్రార్థన జరుగుతుంది, పేతురు విడిపించబడాలి. పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం చదివాం. మొదటి వచనం చదవమ్మా, మొదటి వచనం చదవండి అక్క.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
పన్నెండవ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుంది తెలుసా? హేరోదు అనేటువంటి రాజు ఒక శిష్యుణ్ణి యాకోబును పట్టుకొని చంపేశాడంట. ఎందుకు చంపేశాడంటే, ఒక శిష్యుణ్ణి ఒక అపోస్తలుని చంపితే ప్రజలకు సంతోషం కలుగుతూ ఉంటే ఏం చేశాడో తెలుసా? యాకోబు అనేటువంటి ఒక సేవ చేసే వ్యక్తిని చంపేశాడు. చంపితే అందరికీ సంతోషం వేసిందంట, పీడపోయింది, యాకోబు చచ్చిపోయాడులే అని అనుకున్నారు. అప్పుడు హేరోదు అనుకున్నాడు, ఇంకా ప్రజలు నన్ను మెచ్చుకోవాలంటే పేతురును చంపేస్తా, కాబట్టి పేతురును తీసుకురండి. పేతురును చెరసాల్లో వేశారు. మరుసటి దినాన పేతురు అవుట్. పేతురు యొక్క చిట్ట చివరి గడియల్లో పేతురు ఉంటున్నాడు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో, సంఘమైతే ఏదో ఒకటి చేయి ప్రభువా అనలేదు, అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన. పేతురు బయటికి రావాలి, యాకోబు చనిపోయాడు, యాకోబు చనిపోయినప్పుడు మేము ప్రార్థించడానికి అవకాశం లేదు, ఇప్పుడు పేతురు బంధించబడ్డాడు, ఈ రాత్రి ప్రభువా పేతురు విడిపించాలి, పేతురు బయటికి రావాలి, పేతురు చచ్చిపోవడానికి వీల్లేదు, నువ్వు పేతురుని విడిపించు ప్రభువా అని సంఘమంతా కలిసి ఏక మనసుతో అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంటే దేవుడు చేసిన కార్యం ఏంటి? బైబిల్లో చూడండి, పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం.
ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను.
పరలోకం నుంచి దేవుని దూత దిగి వచ్చాడండి. పరలోకం నుంచి దేవుని దూత దిగి వచ్చాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, నువ్వు ఏక మనసుతో ప్రార్థన చేస్తే జరిగేటువంటిది ఏంటి తెలుసా? నీ కొరకు పరలోకము స్పందిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు దేవుని దూత వచ్చాడండి. వీళ్ళ తరపున మాట్లాడడానికి లాయర్లు లేరు, జడ్జిలు లేరు, ఎవ్వరు లేరు. వీళ్ళకి తెలిసింది అత్యాసక్తితో ఏకంగా పేతురు కోసం ప్రార్థన చేయడం జరిగితే పరలోకం నుంచి దేవుని దూత దిగి వచ్చాడు. పరలోకం నుంచి నీవు ప్రార్థన ఏకీభవించి ప్రార్థన చేస్తే దేవదూతలు దిగి వస్తారు. ఏకీభవించకుండా ఉంటే ప్రార్థన జరుగుతుంటే నువ్వు కళ్ళు మూసుకొని ఎక్కడో ఏదో అప్పుడు సెల్లు చూసుకుంటా అప్పుడు పనికి మళ్ళీ వ్యవహారాలని చేస్తూ ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? సాతాను దూతలు భయంకరంగా దిగి వస్తారు. సాతాను దూతలు ఎందుకు దిగి వస్తారు నీ ఇంట్లోనికి తెలుసా? సాతాను శబ్దాలు ఎందుకు వినపడతాయో తెలుసా? సాతాను భయం ఎందుకు నీలో ఉంటుందో తెలుసా? ఏకీభవించి ప్రార్థన లేదు, ఏక మనసుతో ప్రార్థన లేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఎవరో ప్రార్థన చేస్తుంటే ఆ చేయనీలే, నువ్వు ప్రార్థన చేయి, నీకు వస్తుంది కదా, నువ్వు చేయి, నువ్వు ప్రార్థన చేయి, మేము గమనుంటాంలే అనుకున్నావా? సాతానుకు అవకాశం ఇస్తున్నాం.
దేవా దేవా మమ్మల్ని క్షమించండి.
సిద్ధ మనస్సు కలిగిన దేవా నీకు స్తోత్రం అయ్యా, మీరు క్షమించండి యేసయ్యా.
ఎన్నో మార్లు మేము నీకు వ్యతిరేకంగా తండ్రి ప్రభు ప్రార్థన జరుగుతున్నా ఏకీవించలేకపోయాం ప్రభా.
అయ్యా, మీ రక్తంతో కాపాడు.
రక్తముతో మమ్మల్ని కడగండి, నీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి యేసయ్యా.
స్తోత్రం అవును తండ్రి, మీరు రక్ష అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం.
నీ సిలువ రక్తముతో తండ్రి ప్రార్థనలో ఏకీవించగా మౌనంగా ఉన్నాం ప్రభా, అనాలోచితంగా ఉన్నాం ప్రభా, ఏవేవో ఆలోచనలు తలంపుల్లోనికి వెళ్ళిపోయాం ప్రభా.
అవును తండ్రి, క్షమించండి, క్షమించండి అయ్యా తండ్రి, మీ రక్తం
నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నాయనా మా జీవితాల్లో కుటుంబ ప్రార్థనలు తప్పకుండా జరుగునుగాక.
యేసయ్యా, మీ రక్తంతో కడుగుండి పరిశుద్ధపరచండి. ఆమేన్.
ప్రార్థనలో మేమందరం ఏకీభవించుదుముగాక, ఏకీభవించుదుముగాక.
ఆమేన్, ఆమేన్.
దేవానికి స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం అయ్యా.
ముఖ్యముగా నాయన తను ఇప్పుడు చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని, లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరిని, టీవీలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీ దగ్గర నుంచి ప్రార్థన చేస్తున్నా తండ్రి. ఇప్పుడు ప్రార్థనలో మేమందరం ఏకీభవిస్తుండగా మత్తయి సువార్త పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో మీరు సెలవిచ్చిన మాట, భూమి మీద దేన్ని మీరు బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుందని సెలవిచ్చావు ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాను, మాకు వ్యతిరేకంగా, మా ఆరోగ్యాలకు వ్యతిరేకంగా, మా యొక్క ఆత్మీయ జీవితానికి వ్యతిరేకంగా, మా కుటుంబాలకు వ్యతిరేకంగా, మా యొక్క తండ్రి ఆర్థిక పరిస్థితులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను యేసు నామమందు ఇప్పుడే బంధిస్తూ ఉంటున్నా.
ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం.
అపవాది తలంపులు వ్యర్థమైపోవునుగాక, అపవాది యొక్క ప్రతి ప్రయత్నము వ్యర్థమైపోవునుగాక, వ్యర్థమైపోవునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను.